సో మనం ఎప్పుడైనా సరే వాక్యం చదివినప్పుడు ఈ రకంగా చదవాలి. చాలా జాగ్రత్తగా వినండి. వాక్యం అన్నది ఒక సందర్భంలో ఒక వ్యక్తికి ఒక విశిష్టమైన ఉద్దేశంతో చెప్పబడిన మాటలు వ్రాయబడతాయి. ప్రభు అయిన యేసుక్రీస్తు తను మాట్లాడిన మాటలను శిష్యులు ముఖ్యమైన వాటివి ఏవైతే ఉన్నాయో వాటిని నమోదు చేశారు. ఎందుకంటే యోహానే ఒక చోట, లేకపోతే యోహాను సువార్తలో ఆఖరి అధ్యాయంలోని ఆఖరి వచనంలో అంటాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు ఇంకా ఎన్నో కార్యాలు, ఎన్నో టీచింగ్స్ చేశాడు, వాటన్నిటినీ రాస్తే ఈ ప్రపంచంలో ఉండే పుస్తకాలన్నీ కలిగినా సరిపోవు అన్నట్లుగా ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. కనుక ఇవి మనం ఎలా గుర్తు చేసుకోవాలి, ఎలా మనం వాక్యాన్ని చూడాలి అని అంటే సందర్భానుసారంగా వాక్యాన్ని చూడాలి. ఆ వాక్యములో మనకు ఒక ప్రామిస్ అంటే వాగ్దానం ఉందా, ఆ వాక్యంలో మనకు ఒక సజెషన్ అంటే ఒక సలహా ఉందా, ఆ వాక్యంలో మనకు ఆజ్ఞ అంటే ఒక కమాండ్మెంట్ ఉందా అని చూడాలి. ఇవి కాకపోతే ఏ ఉన్నా, వాగ్దానం ఉన్నా, సజెషన్ ఉన్నా, లేకపోతే ఆజ్ఞ ఉన్నా వెనుక ఉన్న నియమము ఏమిటి అని చూడాలి. నియమాన్ని గుర్తించుకొని చదివే వాక్యము చదివేటటువంటి స్టడీ ఏదైతే ఉంటుందో ఆ అధ్యయనము మనకు ఉపయోగపడుతుంది, మనల్ని తప్పుదారిలోనికి తీసుకుని వెళ్ళదు. మనం గనుక లిటరల్గా అంటే అక్షరార్థంగా దేవుని వాక్యాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే చాలా విషయాల్లో తప్పుదారి పడతాం. అలా ఎప్పుడూ అక్షరార్థంగా మనం దాన్ని అర్థం చేసుకోకూడదు, దాని వెనుకున్న నియమాన్ని అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఒక ధనవంతుడైనటువంటి యువకుడు వచ్చాడు, ప్రభువుతో మాట్లాడుతున్నాడు. నేను నిత్యరాజ్యాన్ని పొందాలి అంటే ఏం చేయాలి అని అడిగాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తులో రెండు లక్షణాలు ఉన్నాయి. మొదటిది, ఆయన మానవుడిగా మన మధ్యకు వచ్చాడు. రెండవది, ఆయన దేవుడిగా కూడా ఉన్నాడు. దేవత్వమును విడవకుండా ఆ దేవత్వము పైన మానవ తత్వమును ధరించుకుని వచ్చాడు. కనుక యేసు ప్రభువును హైపోస్టాటిక్ యూనియన్ అని పిలుస్తారు. అంటే రెండు లక్షణములను ఒకే శరీరము యందు, దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణతను క్రీస్తు యేసునందు సంపూర్ణముగా ఉంచుకున్నటువంటి ప్రభువు, అలాగే మానవులకు ప్రతినిధిగా 100% మానవుడిగా కూడా ఉండినటువంటి ప్రభువు కేవలం యేసు ప్రభు. ఈయనకు మనసులో ఉన్నటువంటి అంతరము, లేకపోతే మనసులో ఉన్నటువంటి హృదయాంతరాళాలలో ఉన్నటువంటి భావనలు తెలుసు కాబట్టి ఈ యవనుని యొక్క హృదయంలో ఏం జరుగుతుందో తెలిసినటువంటి ప్రభువు. అందుకు ఆ యవనుని హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు ఎరిగిన ప్రభు అంటున్నాడు, నువ్వు కమాండ్మెంట్స్ అంటే ఈ ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో వాటిని నువ్వు చెయ్యి అని. ఆయనకు తెలుసు, పౌలు అన్నట్లుగా ఏ మనిషి కూడా అన్ని ఆజ్ఞలను అన్ని సమయాల్లో ఉన్నది ఉన్నట్లుగా తూచా తప్పకుండా నియమాలను ఉల్లంఘించకుండా చేయలేరు అని ప్రభు అయిన యేసుక్రీస్తుకు తెలుసు. ఈ మాట పౌలు రాసినటువంటి పత్రికలలో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? ఎవడును ఆజ్ఞలను ఎప్పుడు ఏ తప్పు లేకుండా చేయడం అన్నది జరగని పని అని చెప్తున్నాడు. కానీ యువకుడు ఏమంటున్నాడు? నేను చిన్నప్పటి నుంచి చేస్తున్నానండి, ఇప్పుడేంటి మరి అని అడుగుతున్నాడు. అంటే ఆ యువకుని హృదయంలో ఉన్న వైఖరిని ప్రభువు గుర్తించాడు. వీడు అంటే ఈ యువకుడు ఒప్పుకునేట్లుగా, లేకపోతే ఆయన హృదయంలో మార్పు కలిగింది అని చెప్పేట్లుగా ఆయన వైఖరి లేదు అని తెలిసిన ప్రభువు ఆయనకు ఒక చిన్న ఆయన వైఖరిని బయట పెట్టడానికి, ఆయన హృదయంలో ఉన్నటువంటి దేవుని రాజ్యం పట్ల ఉన్న వైఖరిని బయట పెట్టడానికి ఈ ప్రశ్న వేశాడు. ఏమని? అయితే నీకు ఒకటి కొదవుంది బాబు, నువ్వు వెళ్ళి నువ్వు సంపాదించిందంతా బీదల కమ్మి నన్ను వెంబడించు. లాస్ట్లో మీరు ఆ వచనం చదివితే బాగుండేది. నన్ను వెంబడించు అనే మాట చాలా ప్రాముఖ్యం. ఇవన్నీ కాదు బాబు, నీకున్న ధనం పైన నీకేముంది? ధనాన్ని నువ్వేం చేస్తున్నావు? ప్రేమిస్తున్నావు. ఎవరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావు? అది అక్కడ ఉన్నటువంటి సమస్య. నువ్వు ధనం సంపాదించటం తప్పు కాదు, నువ్వు ధనార్జన చేయటం తప్పు కాదు, నువ్వు ఇల్లు సంపాదించటం తప్పు కాదు, నువ్వు భూమి సంపాదించటం తప్పు కాదు, నువ్వు నీ పిల్లలకు మంచి భవిష్యత్తు కోరుకోవటం తప్పు కాదు. కానీ ధనమును ప్రేమించటం తప్పు. నీ పిల్లలను దేవుని కంటే ఎక్కువగా ప్రేమించటం తప్పు. నీ పిల్లల భవిష్యత్తును ప్రభువు కంటే ఎక్కువగా ప్రేమించటం తప్పు. నీకున్న సంబంధాలను ప్రభువు కంటే ఎక్కువగా ప్రేమించటం తప్పు. నీకున్న సంఘాన్ని ప్రభువు కంటే ఎక్కువగా ప్రేమించటం తప్పు. కొంతమంది నీకున్నటువంటి పరిచర్యను కూడా సంఘము కంటే ఎక్కువగా ప్రేమించటం తప్పు. క్షమించండి, దేవుని కంటే ఎక్కువగా ప్రేమించటం తప్పు. ప్రభువైన యేసు క్రీస్తుకు పూర్ణ హృదయంతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో ఇవ్వాల్సినటువంటి స్థానాన్ని ఇవ్వకుండా మధ్యలో దేనికిచ్చినా అది తప్పే. ఆ మాటను వెలికి తీయటం కోసమే ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ ప్రశ్నను వేశాడు. ఇది అందరికీ సంబంధించింది, ఆ ఒక్క వ్యక్తికే కాదు. మీకు, నాకు, ప్రశ్న అడిగిన సహోదరునికి, సమాధానం చెప్పే నాకు, కూర్చుని ఉంటున్న మీకు, మైకుల ద్వారా వింటున్న వారికి కూడా ఇది అన్వయించుకోవలసిందే. మానవుడు ధనార్జన చేయటం ద్వారా పాపం చేయడు, కానీ ధనమును ప్రేమించటము ద్వారా పాపం చేస్తాడు. ధనమును లేకపోతే ధనము పట్ల మక్కువ, ధనము పట్ల ఆశ కారణంగా పాపం చేస్తాడు. దాన్ని కారణంగా దేవుని రాజ్యం నుంచి దూరమవుతాడు. లూకా సువార్తలో మీరు అడిగింది కూడా అదే. శిష్యులకు ప్రభు ఇచ్చినటువంటి ఆ మాట, శిష్యులు ధనము కంటే వారి సంబంధాల కంటే ప్రభువును ఎక్కువగా ప్రేమిస్తున్నారా లేదా అన్నటువంటి ఈ తక్కెడ, లేకపోతే దేవుని న్యాయపరమైనటువంటి త్రాసులో పెట్టుకోవడం కోసం మనల్ని మనం బేరీజు వేసుకోమని అడుగుతున్నాడు.